అందుచేతనే 1వ వచనంలో మోషే రాయుచున్నాడు, మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. ఇక్కడ రహస్య స్థావరం అంటున్నాడు, చాటున అంటున్నాడు. ఆఫ్ the most high, మహోన్నతుడైనటువంటి దేవుని చాటున ఎవరైతే నివసిస్తారో అని అంటున్నాడు. ఆమేన్. మహోన్నతుని చాటున నివసించువాడు అని అంటున్నాడు. ఆ రహస్య స్థలము నివసించడము సాధ్యమే అని చెప్పబడుతుంది. ఆ రహస్య స్థావరంలో మనం నివసించడము సాధ్యమే అని మోషే రాయుచున్నాడు. చాటు నివసించువాడే సర్వశక్తుని నీడను, ఆ పగలు మేఘస్తంభముగా ఉన్న సర్వశక్తుని యొక్క నీడలో విశ్రమించువారుగా, అనగా సేద తీర్చుకున్న వారిగా, శాంతి పొందుకున్న వారిగా, సమాధానము కలిగిన వారిగా రండి, నేను మీకు విశ్రాంతినిస్తానని దేవుడు సెలవిచ్చాడు. కాబట్టి ఆ విశ్రాంతి ఈ మహోన్నతుని చోటను దొరుకుతుందని మోషే రాయిచు ఉన్నాడు.